ఈ పాసురంలో ఇంకో గోపికను నిద్రలేపుతోంది ఆండాళ్ తల్లి. ఏమని తెలుసా? ఓ పడతి, తూర్పు దిక్కున తెల్లవారుతోంది. చిన్న బీడులోనికి మేయడానికి విడువబడిన గేదెలు వెళుతూ ఉన్నాయి. మిగిలిన పిల్లలందరూ వ్రతస్థలానికి పోవడమే తమ భాగ్యం అన్నట్టుగా వ్రతస్థలానికి పోవడం కోసం బయలుదేరుతున్నారు. మరి నువ్వేమిటి ఇంకా నిద్రపోతున్నావు, లే అంటూ నిద్రలేపుతోంది ఆండాళ్ తల్లి. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. భగవత్ సన్నిధికి వెళ్లేటప్పుడు గాని, యాత్ర చేసేటప్పుడు గాని మనం పాటించవలసిన ఒక చక్కని విధానాన్ని మనకి తెలియజేస్తోంది ఆ ఆండాళ్ తల్లి. యాత్ర చేయడమే ప్రయోజనంగా భావించాలి, కానీ ఆ దివ్య స్థలాన్ని చేరుకున్న తర్వాత చేసుకునే భగవద్ దర్శనమే దర్శనం అని అనుకోకూడదు. ఆ భగవద్ దర్శనం కోసం బయలుదేరడమే, ఆ ప్రయాణమే ఎంతో దివ్యమైనది అని భావించాలి. అందుకే మనం ఏ పుణ్యక్షేత్రానికి వెళ్తున్నా యాత్ర చేసినంత సమయం కూడా ఆ భగవద్ ధ్యానం, ఆ భగవంతుని కథలు ఇవి స్మరించుకోవాలి. కానీ ఇతరమైన లౌకిక ప్రలాపనలు, కుటుంబ వ్యవహారాలు, సరదా మాటలు వీటన్నిటితో కాలం గడపకూడదు. ఈ అద్భుతమైన విషయాన్ని ఆండాళ్ తల్లి ఈ పాసురంలో మనకి చెప్పకనే చెప్పింది. ఇక నిద్రపోతున్న గోపికని ఎలా నిద్రలేస్తోందో చూడండి ఆ ఆండాళ్ తల్లి. ఓ గోపిక, శ్రీకృష్ణుణ్ణి పొందడం కోసం వ్రతమును ఆచరించడానికి వెళ్లేటటువంటి గోపికలందరినీ ఆపి నిన్ను పిలుచుకురావడానికి నీ ముంగిట వచ్చాను. లే, నిద్ర లేచి మాతో కలిసి రా, ఆ స్వామిని ఆరాధించుకుందాం అంటోంది. మరిక ఆ శ్రీకృష్ణుణ్ణి ఎంత చక్కగా పొగుడుతోందో చూడండి ఆండాళ్ తల్లి. గోపిక, మనం ఆరాధించే ఆ స్వామి ఎవరనుకుంటున్నావు? కేసి అను రాక్షసుణ్ణి చీల్చి చంపినవాడు, దేవతలకే ఆదిదేవుడు, అటువంటి వాడు ఆ స్వామి. అంతటి స్వామి దగ్గరికి మనం వెళ్లి పూజిస్తే ఆ స్వామి మనల్నేం గుర్తిస్తాడు అన్న సందేహం నీకు అక్కర్లేదు. స్వామి బడిబడిగా అడుగులేసుకుంటూ మన దగ్గరికే వస్తాడు. అయ్యో, మీరింత చలిని కూడా లెక్క చేయకుండా నా కోసం వచ్చారే నన్ను ఆరాధించడానికి అని మన మంచి చెడ్డలన్నీ కనుక్కుని పంపిస్తాడు తిరిగి మనల్ని స్వామి అని ఆ స్వామి యొక్క గొప్పతనాన్ని చాటి చెప్తోంది ఈ పాసురం ద్వారా ఆ ఆండాళ్ తల్లి. ఇది ఎనిమిదవ పాసురం యొక్క తాత్పర్యం.